Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి జనరల్ సైన్స్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఎగ్జామ్స్కు వచ్చే అవకాశం ఉన్నాయి కావున ప్రారంభం నుండి చివరి వరకు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, శబ్దం యొక్క వేగం ఎక్కువగా ఉండే మాధ్యమం ఏది? సో ఇంగ్లీష్లో ఈ విధంగా అడుగుతుంటారు, సౌండ్ ఏ మీడియంలో ఎక్కువ స్పీడ్తో ప్రయాణం చేస్తుంది అని అడుగుతారు. శబ్దం అనేది ద్రవ వాయు పదార్థాలతో పోల్చుకున్నప్పుడు ఘన పదార్థంలో ఎక్కువ వేగంతో ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే ఘన పదార్థాలలో అణువులన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉండడం వలన సౌండ్ ఎక్కువ స్పీడ్తో ప్రయాణం చేస్తుంది. కాబట్టి దీనికి ఆన్సర్ ఘన పదార్థాలు, రైట్? సో మీకు మల్టిపుల్ చాయిస్లో ఘన, ద్రవ, వాయు ఏది కాదు అని ఇచ్చుంటాడు, రైట్? కొన్ని సందర్భాలలో శూన్యం అని కూడా ఇచ్చుంటాడు. ఈ విషయాన్ని చాలా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ధ్వని అనేది శూన్యంలో ప్రయాణం చేయదు, రైట్? సో ధ్వని ఎక్కువగా ఘన పదార్థాలలో ఎక్కువ స్పీడ్తో ప్రయాణం చేస్తుంది. ఈ రెండు విషయాలు చాలా ఇంపార్టెంటు. ఈ రెండు విషయాల మీదనే ఎక్కువగా ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, కాంతి యొక్క వక్రీభవనాన్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏమంటారు? ఆప్టిక్స్, కాంతి శాస్త్రం. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. కాంతి యొక్క వక్రీభవనం అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఆప్టిక్స్ అని అంటారు. లేదా కాంతి గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని కూడా ఆప్టిక్స్ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, విద్యుత్ ప్రవాహాన్ని కొలిచేటువంటి ప్రమాణం ఏది? చాలా ఇంపార్టెంట్ ఇది, యాంపియర్. సో యాంపియర్ అనే యూనిట్తో, రైట్, విద్యుత్ ప్రవాహాన్ని కొలుస్తారు. మరో ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతుంటారు, విద్యుత్ ప్రవాహాన్ని ఏ పరికరంతో కొలుస్తారు అని అడిగినప్పుడు అమ్మీటర్, రైట్? సో అమ్మీటర్ అనే పరికరంతో కొలుస్తారు. ఏ యూనిట్తో మెజర్ చేస్తారు అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ యాంపియర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, ఒక వస్తువుపై పనిచేసే బలం దాని ద్రవ్యరాశి మరియు త్వరణం యొక్క ఏది అని అడిగినప్పుడు దీని యొక్క answer so F is equal to M A, అంటే force is equal to mass into acceleration. ఇక్కడ Force is equal to mass అనేది పదార్థ ద్రవ్యరాశి, యాక్సిలరేషన్ అనేది త్వరణము. ఓకే, సో ఇది F is equal to M A. ఇది చాలా ఇంపార్టెంట్ ఫార్ములా, నోట్ చేసుకోండి. భూమి యొక్క గురుత్వ త్వరణం జీ విలువ ఎంత? భూమికి ఆకర్షణ శక్తి ఉంటుంది కదా, సో ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ ఎంత అని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. దాని యొక్క answer nine point eight meter per second square, right? So చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. భూమి యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ లేదా భూమి యొక్క గురుత్వాక గురుత్వాకర్షణ త్వరణం, దీనిని జి అనే అక్షరంతో సూచిస్తారు. సో దీని యొక్క answer nine point eight meter per second square. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, ఒక కారు అకస్మాత్తుగా బ్రేక్ వేసినప్పుడు ముందుకు వంగడానికి కారణం ఏమిటి? దీనికి ఆన్సర్ ఇనేర్షియా. ఇనేర్షియాకి మరొక ఎగ్జాంపుల్ కూడా ఎగ్జ ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు. అదేమిటంటే, మనం ఇండ్లలో ఉపయోగించేటువంటి fan, cooling fan, right? So switch on చేసినప్పుడు ఎలక్ట్రిసిటీ కారణంగా ఫ్యాన్ అనేది తిరుగుతుంది. స్విచ్ ఆఫ్ చేయగానే సడన్గా ఫ్యాను ఆగిపోదు, కొంత టైము తిరిగి తర్వాత ఆగిపోతుంది. ఇలా స్విచ్ ఆఫ్ చేసినప్పటికీ కూడా కొంత టైం స్లోగా తిరగడాన్ని ఇనేర్షియా లేదా తెలుగులో జడత్వము అని అంటారు. మీరు నిజ జీవితంలో ఎప్పుడైనా బస్సులో కానీ అలాగే కారులో కానీ వీటిలో ప్రయాణం చేస్తున్నప్పుడు సడన్గా బ్రేక్ వేసినప్పుడు మీరు ముందుకి వెనకకి తూలడం అనేది జరుగుతుంది. అది ఇనేర్షియా కారణంగా మీరు అట్లా సడన్గా బ్రేక్ వేసినప్పుడు ముందుకి వెనకకి కదలడం అనేది జరుగుతుంది. తెలుగులో దీనిని జడత్వం అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మార్చేటువంటి పరికరం ఏది? సోలార్ ప్యానల్ లేదా ఫోటోవాల్టిక్ సెల్స్ అని కూడా అంటారు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇంగ్లీష్లో ఏమని అడుగుతారంటే electric sorry solar సోలార్ కాంతిని విద్యుత్ శక్తిగా మార్చేటువంటి పరికరం ఏంటి అన్నప్పుడు సోలార్ ప్యానల్ లేదా ఫోటోవాల్టిక్ సెల్స్. ఓకే, సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది సోలార్ ప్యానల్. మరొక answer photovoltaic cells. Right. So ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. సో సూర్యకాంతిని విద్యుత్ శక్తిగా మార్చేది ఏది అని అడుగుతూ ఉంటారు. లేదా సన్లైట్ని ఎలక్ట్రిక్ ఎనర్జీగా మార్చేటువంటిది ఏది అని కూడా అడుగుతూ ఉంటారు. వీటన్నిటికీ answer photovoltaic cells. So solar electrical సిస్టంలో ఈ యొక్క ఫోటో వోల్టిక్ సెల్స్ని లేదా పీవీ సెల్స్ అని కూడా అంటూ ఉంటారు. రైట్. ఇవి కాంతి ఎనర్జీని విద్యుత్ ఎనర్జీగా మారుస్తాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే టెలిస్కోప్ కనుగొన్న వ్యక్తి ఎవరు? గెలీలియో. ఈ ప్రశ్నను ఇంకో రకంగా అడుగుతూ ఉంటారు. టెలిస్కోప్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అని అడిగినప్పుడు గెలీలియో. రైట్. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే విద్యుత్ బల్బు యొక్క ఫిల్మెంటు ఏ లోహంతో తయారు చేయబడుతుంది? టంగస్టన్. రైట్. మనం ఇళ్లలో ఉపయోగించేటువంటి బల్బ్ ఉంటాయి. ఇప్పుడైతే ఎల్ఈడీస్ ఉంటాయి, ఇంతకుముందు బల్బులు ఉంటాయి. ఆ బల్బుల్లో ఒక ఫిల్మెంట్ అనేది ఉంటుంది. సో ఆ ఫిల్మెంట్ కారణంగా మనకు లైట్ అనేది ప్రసరిస్తుంది. ఆ ఫిల్మెంట్లో ఉపయోగించేటువంటి మెటీరియల్ టంగస్టన్. ఎందుకు టంగస్టన్ ఉపయోగిస్తారంటే టంగస్టన్కి హై రెసిస్టెన్స్ అనేది ఉంటుంది. హై రెసిస్టెన్స్ ఉన్నప్పుడు ఆ యొక్క టంగస్టన్ గుండా కరెంటు ప్రవహించినప్పుడు ఎక్కువ రెసిస్టెన్స్ ఉంది కాబట్టి ఎక్కువ వేడవుతుంది. ఎక్కువ హీట్ జనరేట్ అవ్వడం కారణంగా ఆ యొక్క ఎలక్ట్రిక్ బల్బ్లో ఉన్నటువంటి గ్యాస్తో చర్యనుంది మనకు కాంతి రూపంలో కాంతిని విడుదల చేస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. విద్యుత్ బల్బ్ యొక్క ఫిల్మెంటు ఏ లోహంలో ఏ లోహంతో తయారు చేయబడుతుంది అంటే దాని యొక్క ఆన్సర్ టంగస్టన్. టంగస్టన్ ఎందుకు ఉపయోగిస్తారు అంటే ఎక్కువ హై రెసిస్టెన్స్ ఉంటుంది. హై రెసిస్టెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ టెంపరేచర్ బాగా హీట్ అవుతుంది. హీట్ కారణంగా కాంతి అనేది ఉద్భవిస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే ఆమ్లాలను తటస్థీకరించేటువంటి పదార్థాలను ఏమంటారు? క్షారాలు. రైట్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఆమ్లాలు అంటే యాసిడ్స్ను తటస్థించేటువంటి పదార్థాలను ఏమంటారు అంటే ఆన్సర్ క్షారాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే హెచ్ టూ ఓ యొక్క రసాయనిక నామం ఏమిటి? నీరు. మనం తాగుతున్నటువంటి నీరు యొక్క రసాయనిక నామం, రైట్? సో కెమికల్ నేమ్ అని అడిగినప్పుడు హెచ్ టూ ఓ. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. సో నీరు యొక్క రసాయనిక సూత్రం ఏమిటి అని అడుగుతాడు. అలా అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ హెచ్ టూ ఓ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. హెచ్ టూ ఓ అంటే రెండు హైడ్రోజన్లు ఒక ఆక్సిజన్ అణువు అనేటివి ఉంటాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే వాతావరణంలో అత్యధికంగా ఉండే వాయువు ఏది? నైట్రోజన్. తెలుగులో నత్రజని అంటారు, ఇంగ్లీష్లో నైట్రోజన్. ఈ నైట్రోజన్ అనేది మనం నివసిస్తున్న భూమి మీద ఉండే వాయువులలో ఎక్కువ శాతము నైట్రోజన్ ఉంటుంది. సెవెంటీ ఎయిట్ పర్సెంట్ నైట్రోజన్ అనేది ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది, నోట్ చేసుకోండి. రైట్? వాతావరణంలో అత్యధికంగా ఉండే వాయువు ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ నత్రజని. తెలుగులో నత్రజని, ఇంగ్లీష్లో నైట్రోజన్. ఎంత పర్సంటేజీ నైట్రోజన్ ఉంటుంది అని అడిగినప్పుడు సెవెంటీ ఎయిట్ పర్సెంట్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే పిహెచ్ స్కేల్లో తటస్థ పదార్థం విలువ ఎంత? Answer seven. ఇంగ్లీష్లో పిహెచ్ వాల్యూ ఎంత అని అడిగినప్పుడు సాధారణ స్థితిలో పిహెచ్ వాల్యూ ఎంత ఉండాలి అంటే సెవెన్. దాని యొక్క ఆన్సర్ ఏడు. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం యొక్క పిహెచ్ విలువ ఎంత అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ ఒకటి. ఇది చాలా శక్తివంతమైనటువంటి యాసిడ్. హైడ్రోక్లోరిక్ ఆమ్లం పిహెచ్ విలువ ఎంత అన్నప్పుడు దానికి ఆన్సర్ ఒకటి. ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం గురించి మరొక విధంగా అడుగుతుంటారు. హైడ్రోక్లోరిక్ ఆమ్లం యొక్క ఫార్ములా ఏంటి అని అడిగినప్పుడు హెచ్సిఎల్. ఇది నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే బాష్పీభవనం అనేది ఏ రకమైన మార్పు? భౌతిక మార్పు. ఇది ఈ యొక్క ఫిజికల్ చేంజ్. ఇది బాష్పీభవనం అనేది ఈ యొక్క వాటర్ నుంచి ఆవిరిగా మారేటువంటి చర్యను భౌతిక మార్పు అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ఈ ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. నీరు గడ్డకట్టడం అనేటువంటిది ఏ రకమైన మార్పు అని అడుగుతారు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి రసాయనిక మార్పు అని రాస్తూ ఉంటారు. సో నీరు గడ్డకట్టడం అనేది భౌతికమైనటువంటి మార్పు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు ఇవి, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే బంగారాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగించేటువంటి ఆమ్లం ఏది?
So H N O three plus H C L, so ర రజకామ్లము అని అంటూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే డయాస్పొరా పద్ధతిలో లోహం సంగ్రహింపబడుతుంది. అల్యూమినియం. అల్యూమినియం సంగ్రహింపబడేటువంటి పద్ధతి ఏది అని అడిగినప్పుడు డయాస్పొరా మెథడ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే గాలిలో కాలడం వల్ల సిఓ టూ ఏర్పడుతుంది. ఇది ఏ రకమైనటువంటి చర్య? దహన ప్రతిచర్య. సో ఇప్పుడు మనం ఏదైనా కాల్చినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ అనేది విడుదలవుతుంది. సో ఈ రకమైన చర్యను ఏమంటారంటే కంబుషన్ రియాక్షన్. ఇంగ్లీష్లో అయితే కంబుషన్ రియాక్షన్, తెలుగులో దహన చర్య అని అంటూ ఉంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే మానవ శరీరంలో అతిపెద్ద అవయవం ఏది? Skin, right. So మన శరీరంలో చాలా అవయవాలు ఉంటాయి. అందులో అతిపెద్ద శరీరం అవయవం ఏది అన్నప్పుడు స్కిన్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, స్కిన్ అనేది అవయవం కాదు అనుకుంటారు. మన శరీరంలో స్కిన్ అంటే చర్మం అనేది అతిపెద్ద అవయవము. ఇది నోట్ చేసుకోండి. ఇంగ్లీష్లో అయితే ఆర్గాన్ అని అంటారు. సో హ్యూమన్ బాడీలో బిగ్గెస్ట్ ఆర్గాన్ ఏది అని అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ స్కిన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. మానవ శరీరంలో నూట ఆరు ఎముకలు అనేటివి ఉంటాయి. అతి ముఖ్యమైన ప్రశ్న ఇది. మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి అని అంటే దాని యొక్క ప్రశ్న నూట ఆరు. చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న, నోట్ చేసుకోండి. అలాగే రక్తాన్ని శుద్ధి చేసే అవయవం ఏది అని అడుగుతూ ఉంటారు. రక్తాన్ని శుద్ధి చేసేటువంటి అవయవము మూత్రపిండాలు. సో మన శరీరంలో ఉన్నటువంటి అనేక రకాల మలినాలని, రక్తంలో కలిసి ఉన్నటువంటి మలినాల్ని మూత్రపిండాలు ఫిల్టర్ చేస్తాయి. అంటే శుభ్రపరిచి మరలా శరీర అవయవాలకి ఉపయోగపడే విధంగా తయారు చేస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే కణాల యొక్క శక్తి కర్బనాహారం పవర్ హౌస్ ఏది? దీనికి ఆన్సర్ మైటోకాండ్రియా. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఓకే, సో ఒక కణం తీసుకున్నప్పుడు ఆ కణంలో ఉండేటువంటి పవర్ హౌస్, ఆ కణానికి మొత్తానికి కూడా శక్తి అంటే ఎక్కువ బలాన్ని ఇచ్చేటువంటి పార్ట్ ఏది అన్నప్పుడు అది మైటోకాండ్రియా. చాలా ఇంపార్టెంట్, ఇది నోట్ చేసుకోండి. ఇంగ్లీష్లో అయితే పవర్ హౌస్ అని అంటారు, రైట్? సో మైటోకాండ్రియాని ఏమంటారు అని కూడా ప్రశ్న అడుగుతూ ఉంటారు. కణం యొక్క పవర్ హౌస్, రైట్? అంటే సెల్, ఇంగ్లీష్లో అయితే సెల్స్ అంటారు, రైట్? బాడీలో ఉన్నటువంటి సెల్ యొక్క పవర్ హౌస్ ఏంటి అంటే మైటోకాండ్రియా. మరొక చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే డిఎన్ఏ యొక్క పూర్తి పేరేమిటి అని అడుగుతూ ఉంటారు, రైట్? దీని యొక్క ఆన్సర్ డిఆక్సిరిబో న్యూక్లిక్ ఆమ్లం. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ప్రశ్న ఏమిటంటే డిఎన్ఏ యొక్క పూర్తి రూపం ఏమిటి అని అంటారు. మనం అనేక సందర్భాలలో డిఎన్ఏ అనే పేరును వింటూ ఉంటాము. ఓకే, అంటే డిఎన్ఏ పరీక్షలు ఇటువంటివి సాదా న్యూస్ పేపర్లో వీటిల్లో వింటుంటాం కదా. సో డిఎన్ఏ యొక్క పూర్తి ఫుల్ ఫామ్ ఏంటి అని అడిగినప్పుడు డిఆక్సిరిబో న్యూక్లిక్ ఆమ్లం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే మొక్కలలో ఫోటోసింథసిస్ జరిగే భాగం ఏది? తెలుగులో అయితే కిరణజన్య సంయోగ క్రియ అని అంటారు. కిరణజన్య సంయోగ క్రియ అంటే సూర్యరశ్మిని ఉపయోగించి ఆకులలో మొక్కలకు కావలసినటువంటి ఆహారాన్ని తయారు చేసుకునేటువంటి పద్ధతి. ఇంగ్లీష్లో ఫోటోసింథసిస్ అని అంటారు. ఈ ఫోటోసింథసిస్ జరిగేటువంటి భాగం ఏది అంటే క్లోరోప్లాస్ట్, రైట్? లేదా ఫోటోసింథసిస్ ప్రాసెస్ని ఏమంటారు అని కూడా అంటుంటారు. అదే కిరణజన్య సంయోగక్రియ ప్రాసెస్ ఏంటి అన్నప్పుడు క్లోరోప్లాస్ట్ దీని యొక్క ఆన్సర్. మరో యొక్క ప్రశ్న ఏమిటంటే మానవునిలోని లింగ నిర్ణయాన్ని ఏ క్రోమోజోమ్స్ నిర్ణయిస్తాయి? జవాబు ఎక్స్ మరియు why chromosomes. ఈ ప్రశ్న కూడా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఈ ప్రశ్న ఇది. హెచ్ఐవి వైరస్ యొక్క ఈ రకమైన వ్యాధిని కలిగిస్తుంది? ఎయిడ్స్. ఓకే, ప్రశ్నను మరొక రకంగా కూడా అడుగుతూ ఉంటారు. ఎయిడ్స్ అనేది ఏ వైరస్ వలన వస్తుంది? H I V, right? ఈ ప్రశ్న రెండు రకాలుగా అడుగుతూ ఉంటారు. హెచ్ఐవి వైరస్ వలన కలిగేటువంటి వ్యాధి ఏది అని అడిగినప్పుడు ఎయిడ్స్, అలాగే ఎయిడ్స్ వ్యాధి ఏ వైరస్ కారణంగా వస్తుంది అన్నప్పుడు హెచ్ఐవి, రైట్? మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే మానవ శరీరంలో పిహెచ్ విలువ ఎంత? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మన శరీరంలో P H value seven point three five to seven point four five ఈ మధ్యలో ఉండాలి. పిహెచ్ వాల్యూ ఇలా లేని పక్షాన మనకు ఆరోగ్యం అనేది సమస్యగా అవుతుంది. రైట్. మానవ శరీరంలో పిహెచ్ విలువ ఎంత అన్నప్పుడు అంటే ఇది సాధారణ P H value seven point three five to seven point four five. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే గ్రీన్ హౌస్ ప్రభావానికి ప్రభావానికి కారణమయ్యే వాయువు ఏది? దీని యొక్క ఆన్సర్ కార్బన్ డయాక్సైడ్. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. ఓకే, సో అడవులను ఎక్కువగా నరికేయడం వలన, అలాగే వాహనాల నుంచి విడుదలయ్యేటువంటి విషవాయువుల కారణంగా కార్బన్ డయాక్సైడ్ ఎక్కువయ్యి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అవ్వడం అంటే ఈ యొక్క వాతావరణంలో వేడి అనేది చాలా చాలా ఎక్కువ అవుతుంది. ఓకే, ఈ యొక్క గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ కనుక ఎక్కువ జరిగితే ఓజోన్ లేయర్ అనేది ప్రభావం అనేది అవుతుంది. దాని కారణంగా భూమి మీద జీవరాశి మనుగడ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. వీటి కారణంగా క్యాన్సర్స్ ఇవన్నీ కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పర్యావరణ పరిరక్షణ అనేది మనందరి యొక్క బాధ్యత. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే ఓజోన్ పొరను క్షీణింపజేసేటువంటి రసాయనాలు ఏవి? క్లోరోఫ్లోరో కార్బన్స్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ఓకే, ఓజోన్ పొరను క్షీణింపజేసేది ఓ అంటే ఓజోన్ లేయర్ను డిస్ట్రాయ్ చేసేటువంటి కెమికల్ ఏది అని అడిగినప్పుడు ఇంగ్లీష్ దీని యొక్క answer chlorofluoro carbons. Right. So దీని ఇంగ్లీష్లో సిఎఫ్సిఎస్ అని పిలుస్తారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే భారతదేశంలో అతిపెద్ద అడవి ఏది? అండమాన్ నికోబార్ అడవులు. రైట్. అండమాన్ నికోబార్ దీవ్స్ అనేటివి మన భారతదేశానికి చెందినటువంటిది. అండమాన్ నికోబారు కేంద్రపాలిత ప్రాంతము. అలాగే ఈ అండమాన్ నికోబార్ అనేది ఎక్కువ ప్రాంతము అడవులతో నిండి ఉంటాయి.
ట్రైబల్స్ చాలా మన భారతదేశంలో ఎక్కువ మంది ట్రైబల్స్ ఎక్కడ ఉంటారంటే అండమాన్ నికోబార్ దీవులలో. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ప్రపంచంలో మొదటిసారి ఏ దేశం చట్టం చేసింది అన్నప్పుడు ఆ యొక్క ఆన్సర్ భారతదేశం. జీవ వైవిధ్య చట్టం రెండు వేల రెండు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. జీవ వైవిధ్యాన్ని అంటే బయోడైవర్సిటీ, ఇంగ్లీష్లో బయోడైవర్సిటీ అని అంటారు. బయోడైవర్సిటీని వరల్డ్లో సో ఫస్ట్ టైం దీని యొక్క చట్టంగా మార్చింది ఏది అన్నప్పుడు భారతదేశము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే గ్లోబల్ వార్మింగ్ అంటే ఏమిటి? భూమి యొక్క సగటు ఉష్ణోగ్రత పెరగడము. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. సో భూమి యొక్క సగటు ఉష్ణోగ్రత పెరగడం వల్ల ఏమవుతాయంటే నీరు అనేది ఎక్కువ ఆవిరైపోతుంది, భూగర్భ జలాలు అంటగట్టిపోతాయి. ఆ తర్వాత ఈ యొక్క సూర్యకిరణాలు వలన అనేక చర్మ వ్యాధులు రావడము, డీహైడ్రేషన్ ఎక్కువయ్యి మన యొక్క ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. ఈ యొక్క గ్లోబల్ వార్మింగ్ అనేది వాతావరణం పొల్యూషన్ కావ కా అవడం వలన జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే విద్యుత్ ప్రవాహం యొక్క దిశను కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు? Hans Christian Oersted. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ట్రాన్స్ఫార్మర్ను ఏ సూత్రంపై పనిచేస్తుంది? రైట్, ట్రాన్స్ఫార్మర్ యొక్క వర్కింగ్ ప్రిన్సిపల్ ఏది అని అడుగుతారు. విద్యుత్ అయస్కాంతము, ఎలక్ట్రోమాగ్నెటిక్ కారణంగా ఇది వర్క్ అవుతుంది. రైట్, సో చాలా ఇంపార్టెంట్. ఇది ఏ నియమం ప్రకారంగా పనిచేస్తుందంటే ఫ్యారడే నియమం. ఫ్యారడే నియమం ఏదంటే electromagnetic force. Okay, so transformer ఏ నియమం ప్రకారంగా పనిచేస్తుంది అంటే ఫ్యారడే నియమం. అలాగే విద్యుత్ అయస్కాంతం ఇంగ్లీష్లో అయితే ఎలక్ట్రోమో ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫోర్సు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కాంతి పరంగా వక్రీభవ వక్రీభవన గుణకం, సో రెఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటే ఏమిటి? శూన్యంలో కాంతి వేగం మరియు పదార్థంలో కాంతి వేగం నిష్పత్తి. రైట్, సో చాలా ఇంపార్టెంట్ ఇది. శూన్యంలో కాంతి వేగము డివైడెడ్ బై పదార్థంలో ఉండేటువంటి కాంతి వేగము. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే ఎలక్ట్రిక్ కుక్కర్ ఏ శాస్త్రీయ సూత్రంపై పనిచేస్తుంది? హరిత గ్రహ ప్రభావం. రైట్, చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ నియమం ప్రకారంగా ఈ యొక్క సోలార్ కుక్కర్ అనేది పనిచేస్తాయి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రాడార్లో ఉపయోగించేటువంటి తరంగాలు ఏవి? రేడియో తరంగాలు, మైక్రోవేవ్స్ అని కూడా అంటూ ఉంటారు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. రాడార్ రాడార్ ఉపయోగించేటువంటి తరంగాలు ఏమిటి అన్నప్పుడు రేడియో తరంగాలు. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, ఆక్సిజన్ లేకుండా పదార్థాలు కాలడాన్ని ఏమంటారు? అసంపూర్ణ దహనం, ఇన్కంప్లీట్ కంబూషన్. ఆక్సిజన్ లేకుండా పదార్థాలు కాలడాన్ని అసంపూర్ణ దహనం, ఇంగ్లీష్లో ఇన్కంప్లీట్ కంబూషన్ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, పాలలో ఉండే ఆమ్లం ఏది? వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్. లాక్టిక్ ఆమ్లం లేదా లాక్టిక్ యాసిడ్ అని కూడా అంటారు. మిల్క్లో ఉండేటువంటి యాసిడ్స్ ఏవి అని అడుగుతూ ఉంటారు. ఆన్సర్ లాక్టిక్ యాసిడ్స్ లేదా లాక్టిక్ ఆమ్లం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, రసాయన ప్రతిచర్యలో వేడి వేడి విడుదల అవడాన్ని ఏమంటారు? ఉష్ణమోచక ప్రతిచర్య. ఓకే, సో ఎక్సోథెర్మల్ రియాక్షన్, ఇంగ్లీష్లో ఎక్సోథెర్మల్ రియాక్షన్. ఏ రసాయన ప్రతిచర్యలో ఏ రసాయన ప్రతిచర్యలో వేడి విడుదలవుతుంది అన్నప్పుడు వేడి విడుదలయ్యేటువంటి రసాయన ప్రతిచర్యని ఎక్సోథెర్మిక్ రియాక్షన్ అని అంటారు. తెలుగులో ఉష్ణమోచక ప్రతిచర్య. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, డిటర్జెంట్ తయారీలో ఉపయోగించేటువంటి క్షారం ఏది? Sodium hydroxide. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. డిటర్జెంట్లో ఉపయోగించేది క్షారాల ఆమ్ల ఆమ్లమా అని అడుగుతారు. డిటర్జెంట్లో ఉపయోగించేది క్షారము. ఓకే, సో ఇది ఏం ఈ యొక్క క్షారం ఏది అని అడిగినప్పుడు సోడియం హైడ్రాక్సైడ్. దీని యొక్క ఇంగ్లీషు సూత్రం, రసాయనిక సూత్రం ఎన్ఏఓహెచ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బేకింగ్ సోడా యొక్క రసాయనిక సూత్రం ఏమిటి అని అడిగినప్పుడు ఎన్ఏహెచ్సిఓ త్రీ. ఇదే ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. బేకింగ్ సోడా యొక్క రసాయనిక నామం ఏమిటి అని అడుగుతారు. రసాయనిక నామం అని అడిగినప్పుడు సోడియం బైకార్బోనేట్. ఇంగ్లీష్లో అయితే ఈ యొక్క cooking soda, right? Cooking soda యొక్క కెమికల్ నేమ్ ఏమిటి అని అడుగుతారు. అప్పుడు దాని యొక్క answer sodium carbonate. Baking soda యొక్క రసాయనిక నామం ఏదని అడిగినప్పుడు ఆన్సర్ సోడియం కార్బోనేటు. అలాగే బేకింగ్ సోడా యొక్క కెమికల్ ఫార్ములా అని అడిగినప్పుడు ఎన్ఏహెచ్సిఓ త్రీ. ఈ ప్రశ్నను ఇన్ని రకాలుగా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, మానవ శరీరంలో రక్తం ఎర్రగా కణాలను ఎక్కడ ఉత్పత్తి చేస్తుంది? Answer bone marrow.